కావలి రూరల్ మండలం రుద్రకోట గ్రామంలో ఫైర్ యూత్ ఆధ్వర్యంలో మంగళవారం జరిగిన సంక్రాంతి సంబరాల్లో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొన్నారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు ఫైర్ యూత్ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ముగ్గుల పోటీలు, మ్యూజికల్ చైర్ పోటీలు, కబడ్డీ పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమం పరుగులు పెడుతుందని తెలిపారు. ఇళ్లు లేని ప్రతి ఒక్కరికీ ఇళ్లు నిర్మించి ఇస్తామని తెలిపారు. గ్రామంలోని ప్రతి రోడ్డును సిమెంట్ రోడ్డుగా మారుస్తామని తెలిపారు. ప్రతి సంవత్సరం ఇలాగే పోటీలు నిర్వహించాలని, అందరి మన్ననలు పొందాలని కోరారు.
Okay sir, okay sir. దా పక్కరా పక్కరా. Okay sir, okay sir.
G Venkata Kalyani fridge.
Okay sir, okay sir.
All the best.
చిన్న ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా. Okay sir, okay sir.
గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరి జీవితాల్లో ఈ సంక్రాంతి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, సుఖాన్ని, భోగభాగ్యాలను అన్నింటినీ కూడా దేవుడు మనకివ్వాలని మనసారా అందరినీ కూడా కోరుకుంటూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ గ్రామం నన్ను హక్కును చేర్చుకుంది. నాకు ఎనలేని మెజార్టీని ఇచ్చిన ఊరు ఈ రుద్రకోట గ్రామం. అందుకే ఎలక్షన్ ముందే చెప్పాను, రుద్రకోట గ్రామాన్ని దత్తత తీసుకుంటాను, ఈ గ్రామంలో ఉండే ప్రతి సమస్యను పరిష్కరిస్తానని మీ గతంలో నేను మాటిస్తున్నా. మీరు మర్చిపోయారు లేదో కానీ నేను నిరంతరం కూడా ఈ ఊరు గురించి గుర్తుంచుకుంటూనే ఉన్నా. మొట్టమొదట ఈ గ్రామానికి సంబంధించి ఒక నలభై లక్షల రూపాయల సిమెంట్ రోడ్లు ఇప్పుడే ఇవ్వటం కూడా జరిగింది. తొందరలోనే అది కూడా ప్రారంభించడం కూడా జరుగుతుంది. మీకు అందరికీ కూడా నేను ఒక ఎమ్మెల్యేగా మీకు మాటిస్తున్నా, ఈరోజు కష్టాన్ని నమ్ముకున్న, కష్టం తప్ప సుఖం తెలియని మన వడ్డెర సంఘం ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ రోజు ముగ్గుల పోటీ కార్యక్రమానికి మా యూత్ అంతా చాలా స్ట్రాంగ్ గా స్టబన్ గా ఉన్నారు యూత్ ఇక్కడ. కానీ వీళ్ళకి పెట్టిన పేరు కూడా పేరు కూడా ఫైరే, చాలా ఎక్కువ ఉంది ఫైర్. కాబట్టి ఫైర్ యూత్ ని నేను వాడుకుంటా. నాకు ఇప్పుడు యూత్ కనిపించలేదా, తప్పకుండా యూత్ అందరినీ కలుపుకుంటాను. నేను ఒక్కటే మాటిస్తున్నా, నెక్స్ట్ టైం అంటే within the two months or three months లో మొట్టమొదటి మీ ఒడ్డుపాలెంలో ఏ ఒక్క రోడ్డు కూడా మట్టి రోడ్డు లేకుండా మొట్టమొదటి తప్ప ఈ ఒడ్డుపాలెంకి రోడ్డు ఇస్తానని మీకు అందరికీ కూడా మాటిస్తున్నాను. తప్పకుండా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఒడ్డుపాలెంలో ఎక్కడైతే సందులు సందుల్లో కూడా రోడ్డు లేవో అన్ని రోడ్లకి సిమెంట్ రోడ్డు ఇచ్చే బాధ్యత మొదటి కర్తవ్యంగా ఫైర్ యూత్ కి నేను హామీ ఇస్తున్నా. ఎందుకంటే మీ సంఘానికి నాకు ఒక అనుబంధం ఉంది. నా సొంత గ్రామం బ్రాహ్మణ కాక అగ్రహారం. నా ఇంటి చుట్టూ ఒకవైపు సాయిబులు, రెండు వైపు ఒడ్డోళ్ళే ఉంటారు. వాళ్ళ ఇంటి పేరు మల్లెళ్ళు, లేదంటే ఒల్లిపోళ్ళు. అంటే మాకు మీ ఒడ్డుకి ఒక అనుబంధం కూడా ఉంది. మా ఇంట్లో ఏ ఉత్సవం ఉన్నా మాకు ఒంటరితో అనుబంధం. అందుకనే మీరు పిలవంగానే నేను చిన్న ముగ్గుల పోటీకి ఎందుకే రానన్నా కూడా తర్వాత మళ్ళీ ఆలోచించా, లేదు లేదు ఇది పూర్వ జన్మ బంధం ఉంది, తప్పకుండా కావాలని. ఇప్పుడు నేను నేరుగా వేరే ఊరు పోయి ఇంటికి కూడా పోకుండా నేరుగా మీ దగ్గరికి వచ్చా. ఈ రోజున ఈ ఫైర్ యూత్ ఆధ్వర్యంలో దాదాపు ఏడు ఎనిమిది యూత్ సంఘాలు ఇక్కడ ఉన్నాయని, ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క సంఘం నిర్వహిస్తుందని, ఈ సంఘం అంతా కూడా ఈరోజు మా తల్లులు ముగ్గులేస్తే నిజంగా ఒక్కొక్క ముగ్గు చూస్తే పులకిస్తుంది. నిజంగా ఆ తల్లులందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నా. నిజంగా వాళ్ళు ఎంతసేపు పట్టిందో తెలియదు కానీ చాలా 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 బాగా చేశారు. ఇందాక ఒక ఒకటి చూస్తే ఒకవైపు నెమలి, ఇంకొక వైపు గోవు. అంటే ఈ సంక్రాంతి ఈ సంక్రాంతి రేపటి రోజున పశువుల పక్షాదులకి, అంటే ఈ సంక్రాంతి దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణంలోకి అడుగు పెడుతూ మకర రాశిలోకి మన దేవుడు విష్ణు పరమాత్ముడు అడుగుడుతున్న రోజున ఇది మకర సంక్రాంతి గారు పిలిస్తే, మన ఆంధ్రాలో ముఖ్యంగా పాడి పంటలన్నీ కూడా ఇంటికి వచ్చి ఈ పంటలు పండటానికి కష్టపడ్డ జంతువులు కూడా పూజించే మనస్తత్వం ఉంది మన మనుషులకి, మన ఆంధ్రప్రదేశ్ మనుషులకి. అందుకని ఒకరోజు దేవుడికి కృతజ్ఞత, మంచి పంటలు పండిస్తున్నందుకు దేవుడికి కృతజ్ఞత. ఈ పంటలు పండి ఎరువుగా దున్ని దానికి దున్నడానికి ఎద్దులు అన్ని కష్టపడ్డందుకు ప్రతీకగా కనుమ రోజున జంతువులు పూజించే సనాతన ధర్మం మనకు గొప్పది. ఆ తల్లులు మళ్ళా గోవుని అక్కడ చూపించారు. అదే విధంగా ఈ ఈ దేశానికి పక్ష జాతీయ పక్షాన్ని నెమలను కూడా అక్కడ చూపిస్తే నిజంగా నాకు వాళ్ళ ఆర్టిస్టులకి నేను నమస్కరించాలనిపిస్తుంది. ఇంకొక దగ్గర ఆ తల్లి వ్యవసాయదారుడి యొక్క బాధలు, భర్త భార్య కొడవు కొడవలు పట్టుకుని ఇండియా జెండాని పక్కన పెట్టుకుని ఈ భారతదేశంలో ఎలా బతుకుతున్నామో చెప్పేదానికి అక్కడ ఒక తల్లి రైతుని, రైతు భార్యని, దేశాన్ని, కొడవల్ని చూపిస్తుంది తల్లి. నిజంగా నిజంగా నా మనసు అందుకని అక్కడ చూడగానే చేతులెత్తి నమస్కరించాలని ఆ ముగ్గుకు నమస్కరించా. ఎందుకంటే ఆ తల్లి హృదయంలో నుంచి ఆర్టిస్టిక్, ఆ తల్లి మనసులో నుంచి వచ్చిన భావం అది. నిజంగా ప్రతి అంటే ఇక్కడ చెప్పుకుంటూ పోతే శివలింగాలు ఏర్పాటు చేశారు, అన్ని కూడా చాలా ముగ్గులు, మెలుకులు ముగ్గులు. నిజంగా తల్లులారా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఇది మన గ్రామంలో మన గ్రామంలో, మన పల్లెటూళ్ళలో, మన రైతు కుటుంబాల్లో నిరంతరం కూలీ నాలి చేసుకునే మన కుటుంబాల్లో ఇంతమంది భావాలతో ఈ రోజు నా రోడ్డు మీద కొద్ది దూరం నడిస్తే నలభై ముగ్గులు వేశారంటున్నారు. ఈ నలభై ముగ్గులు నలభై రకాల భావాలను చూపించినారు. అందుకని ఈ ఈ ఫైర్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ముగ్గుల పోటీ ఇంకా కూడా ప్రతి సంవత్సరం కూడా మీరు నిర్వహించండి. మీకు ఓపుకుండి పిలిస్తే నేను ఎవ్రీ కూడా మీకు వస్తాను కూడా మీకు మాటిస్తూ, ఎందుకంటే వాళ్ళని మనం గుర్తించాలి, అటువంటి ముగ్గులేసిన తల్లులను అభినందించాలి. కాబట్టి ఈ సందర్భంగా తల్లులందరినీ కూడా అభినందిస్తూ, రుద్రకోట గ్రామం నాకు ఎనలేని కీర్తిని, ఎనలేని గౌరవాన్ని, ఈ గ్రామంలో నాకు ఒక మంచి మెజార్టీని తీసుకొచ్చిన తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, తప్పకుండా ఇంకా కూడా ఇంకా కూడా ఈ గ్రామంలో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు తప్పకుండా చేసి పెడతానండి. ఇక్కడ అప్రస్తుతమైన ఒకటే ఒక మాట మీకు అందరికీ కూడా చెప్తున్నా, ఈ రోజున కాలనీలు ప్రభుత్వం ఇస్తుంది. ఈ రోజు ఒక్కొక్క కాలనీకి రెండున్నర లక్షల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసింది. ఇంకా కూడా పెంచేదానికి అవకాశం ఉంది. ఈ నెలాఖరు వరకు కూడా ఈ గ్రామంలో కాలనీలు లేనటువంటి వాళ్ళు ఇంకొకటి కూడా గుర్తు పెట్టుకోండి, రెండు వేల ఐదుకు యువతల ఇటీవల కాలంలో మీరు కానీ ప్రభుత్వ డబ్బులతో కాలనీ కట్టుకుంటే రాదు. కానీ రెండు వేల ఐదుకు ముందు అంటే రెండు వేల నాలుగులో కానీ తొంభై తొమ్మిదిలో కానీ తొంభై ఐదులో ఎప్పుడైనా కూడా కాలనీ మీ పేరు మీద ఉన్నా కూడా మళ్ళా మీకు కొత్త కాలనీ ఇచ్చేదానికి అర్హత ఉంది. కాబట్టి రెండు వేల ఐదు ముందుకున్నటువంటి వాళ్ళందరూ కూడా కాలనీలకు అప్లై చేసుకోవాలని చెప్పి ఇటీవల కాలంలో మన బిడ్డలకు పెళ్లిళ్ళు అయి ఉంటే భార్యాభర్తలు వాళ్ళు కూడా కాలనీలకు ఏర్పాటు చేసుకోండి అని చెప్పి తప్పకుండా మీ అందరికీ కాలనీలు ఎవరికైతే ఇళ్ల స్థలం లేదో ఇళ్ల స్థలాలు ఇప్పించి కాలనీలు కట్టించేదానికి తప్పకుండా నా వంతుని కృషి చేస్తాను. ఎందుకంటే ఇది నా నేను దత్తత తీసుకున్న గ్రామం కాబట్టి ఇక్కడ ఎవ్వరు కూడా పేదవాడు కూడా పూరి గుడిసెలో ఉండటానికి లేదు, రోకులలో ఉండటానికి లేదు, ఉంటే మిద్దింట్లోనే ఉండాలి. కాబట్టి తప్పకుండా అందరికీ కూడా న్యాయం జరుగుతుంది విధంగా నేను ప్రయత్నం చేస్తానని మన నాయకులు కలుసుకుని సచివాలయంకి వెళ్ళి అందరూ అప్లై చేసుకుని క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, స్థలం ఉంటే పొజిషన్ సర్టిఫికేట్ ఆల్రెడీ ఎంఆర్ఓకి నేను సంతకాలు పెట్టమని చెప్పున్నా, ఒకవేళ పెట్టకపోతే నా దగ్గర నుండి నేను పెట్టిస్తాను. కానీ ఇల్లు లేని వాడంటూ ఉండకూడదు. ఇంకొక మాట కూడా మీకు అందరూ కూడా హామీ ఇస్తున్నా, లాస్ట్ ఇయర్ కానీ ఒక రెండు మూడు ఏళ్ల నాడు కాలనీ రాకపోయినా మీ సొంత డబ్బులతో ఇల్లు కట్టుకొని ఉంటే వాటిని కూడా ఇప్పుడు కాలనీ కింద పెట్టుకుంటే తప్పకుండా డబ్బులు ఇప్పిస్తారని కూడా మీకు మాటిస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమంలో సంక్రాంతి రోజు మా యూత్ చూస్తుంటే నాకు వయసు తగ్గిపోతుంది అని బాధగా ఉంది. నిజంగా నేను కూడా మీలాగా యూత్ అయి ఉంటే బాగుంది అనిపిస్తుంది. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని.